మా మందిరంలోనికి వెళ్ళడానికి మాకే అనుమతి కావాలా పాలక ఎవరు పాలకాన్ని పిలిచావు కదా మాటలు బాగా ఇచ్చావే తర్వాత సావకాశంగా నీ ముద్దు మాటలు వింటాం గాని ముందు దారి కట్టది హ్మ్ ఆజ్ఞ అమ్మ ఆజ్ఞ నేమ తెలుసా ఆ అమ్మకు భర్తం అమ్మకు భర్తవా అమ్మమకొ నాకు తెలియదు అమ్మ మాటంటే మాటే నోనికి వెళ్ళడానికి వీలేదు బాలక ఏమిటి హట పసివాడవని శాంతం వహిస్తూ ఉంటే గౌరవం నీ ప్రితిమీరిపోతుంది ఈ అహంకారం మరీ ఎక్కువ అవుతుంది వాచారా ఈ పరమేశ్వరిని నిందిస్తావా మర్యాదగా దారి వదులు లేదా ఏం చేస్తా ఈ బండార నాట్యాలి వెళ్ళు లేదా ఈసారి ఇక నిన్ను క్షమించరాజు అమ్మ చెప్పిన మాట మర్చిపోయి ఆయుధాన్ని విశ్లేషణ అవును నా బిడ్డడే విశ్వ కళ్యాణం కోసం ముక్కోటి దేవతలు ఒక్కటే కోరుకున్న వార పుత్రుడు నా కలలో ఊహల్లో రూపురేఖలు తిద్దుకుని ఊపిరి పోసుకున్న నా మానస పుత్రుడు నా కంటి వెలుగు నా బిడ్డని మీరే దయా దాక్షరహితంగా మీ మూడో నేత్రంతో భస్మం చేశారా మీ శక్తి సామర్థ్యాల మీ పసివాడి మీద చూపించారా ఆవేశంలో జరిగిన అర్థానికి మీ సానుభూతి మాటలతో నా శోకాగ్ని సల్లారదు నా హృదయం శాంతించదు ఆనాడు అనంత శక్తివంతమైన మీ తేజస్సును ధరించలేకుండా అగ్నిహోత్రుడు అంతరాయం కలిగించాడు ఈనాడు ఆదిశక్తి అంశతో జన్మించిన ఈ అవతార మూర్తిని మీరు దద్దేశారు తక్షణం నా బిడ్డని లేదా సీ భవానికి మరణం ఈ ప్రపంచానికి ప్రళయం శాంతించు సోదరి శాంతించు ఈ పశివాణ్ణి బ్రతికించే భారం మాది పరమేశ్వర ఈ మిగత మస్తకునికి ఎవరి శిరస్సు తెచ్చి తగిలించాలన్నదే సమస్య నారాయణ నారాయణ ఆ అదృష్టం ఎవరి శిరస్సుకు దక్కుతుందో నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు మమ్మల్ని చూస్తూ ఉంటావు అంతేకాదు ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ చర్మాన్ని ధరించి కృత్యవాసుడనే పేరుతో పిలువబడతాం నండి రుంగి మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశను తలబెట్టి శ్రైనిస్తూ ఉంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురండి వెళ్ళండి అన్ని దిక్కులు వదిలేసి ఒక్క ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న జీవితలే తెమ్మన్నారే శివయ్య ఎందుకో తెలుసా ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న ప్రాణి లేవగానే ఏ దిక్కు చూస్తుంది దక్షిణం అంటే యమస్థానం మృత్యువును చేరుగా చూస్తుందన్నమాట అందుకే ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకోవద్దని పెద్దలు అన్నారు ఉత్తరూతి తల పెట్టి తలపెట్టి దీని తల తీసుకురాయన నీ ముద్దు మాటలు తనివి తీరా వినలేకపోయానే ఈ అనర్థం జరుగుతుందని తెలిస్తే నిన్ను కావలి పెట్టకపోయేదాన్ని నిన్ను చేసినా చంపుకున్నాను శివకోపానికి బలి చేశాను అమ్మా భవాని చింతించదు ఇది జగత్ కళ్యాణానికై జరిగిన సంఘటన జీవుడు ఉంటాడు ఉత్తర దిక్కు పరమేశ్వర ఈ హస్తి మస్తకమును ఆ దేహమునకు సంధించి ప్రాణ ప్రతిష్ట వద్దు వద్దు చంద్రబింబం వంటి చక్కని మాము కలిగిన నా బిడ్డడికి ఈ ఏనుగు తల ఆ వికృత రూపాన్ని నేను చూడలేను చూసి భరించను లేదు నీ బిడ్డడు కారణజన్మ మూషికుని అంత ముందించటకే అవతరించావుకుని దిరూపుడు కావాలని కదా ఏనుగుతల విజ్ఞానానికి సంకేతం నీ సుతుడు మహావిజ్ఞాని మహాబల సంపన్నుడు అవుతాడమ్మా అంతేకాదు నీ తృప్తి కోసం ఈ బిడ్డడికి కామరూపం ప్రసాదిస్తున్నాం ఎవరు కోరిన రూపంలో వారికి కనిపిస్తాడు

చిరంజీవి వీరే మీ పితృదేవుడు పరమేశ్వరుడు వందనాలు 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 జయాలేవతలు చేసిన కుతంత్రము ఆ తంత్రము అక్కడితో ముడిసిపోలేదు ముషిక రాజేంద్ర గజాసుని వంతు అయినది ఇక నీ వంతు కానున్న ఏదో నీ శ్రేయో కిలాషింది కనుక ముందుగా హెచ్చరించి పోవాలని వచ్చినాను నిన్ను నిర్జించడానికి దేవతలందరూ పవానితో మొరపెట్టుకునగా పార్వతి ఒక మహాశక్తివంతుడైన వీరుణ్ణి సృష్టించింది మమ్మలను నిర్జించుటకు వీరుడు సృష్టించిన ఎవడా వీరుడు ఒక చిన్న సందేహం ఆనాడు పార్వతీ మందిర ప్రాంగణమున ఆ కాదు కదా డు మమ్ములను నిర్జించే అర్హతలు నారాయణ నీ మారకులకు కావలసిన అర్హతలేమి మమ్ములను జయించుట అయోనిజుడు బ్రహ్మ సృష్టితో పుట్టని వాడు ఆ బాలకుడు అయోనిజుడే బ్రహ్మ సృష్టితో పుట్టని వాడే విరూపుడు ద్విజన్ముడు కావాలను కదా అది అయినది ఈశ్వరునిచే ఆ బాలుని తల నరకబడి మరల గజాసుడిని శిరస్సు అతికించబడి బ్రతికించబడి కావున విరూపుడు ద్విజన్ముడు అయినట్లే కదా ఇక జితేంద్రియుడు బ్రహ్మచర్య దీక్షాపరుడు సర్వశక్తి సముపార్జితుడు అయి ఉండవల అంతేనా రేపే ఆ చిన్నవానికి కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగునున్నది కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగున అప్పుడు బ్రహ్మచర్య దీక్షకు సర్వశక్తి సంపార్జనకు అర్హత లభించినట్లే కదా అవునా మొక్కగా ఉన్నప్పుడే చుంచివేయవల్ని ఆ ఉపనయన కాండ ఎలా జరగగలదో చూచదను